మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఎక్కువైంది రైడ్కి.
ఇది బాగా ఎక్కేసింది.
ఆట నేను కొట్టాను కదరా.
నువ్వు కొట్టావులేరా బాబు, కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి. పేకలో ముందు కొట్టినోడికే డబ్బులు ఇస్తారు. ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నావు.
దాందేముంది, పాకల ముక్క పడితే కుక్క అయినా గెలుచుద్ది.
అది
నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే. వెళ్ళి సొక్కా శాప మొక్క అట్రా.
ఉల్లిపాయలు నిమ్మ చెక్కలు వద్దేటి?
ఆ మర్చిపోయిన కూడా పంపించు.
పంపిస్తాను రా. ఊరుకుంటే బిల్లు కట్టడం కూడా మర్చిపోతావు నువ్వు.
అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్, అది మర్చిపోతాను కదా డైలీ తాగుతున్నాను.
మూడేళ్ళ నుంచి తాగుతున్నావు, ఒక్కసారన్నా బిల్లు కట్టావా? సిగ్గుందా నీకు?
సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం? వద్దు, సీరియస్ అవ్వద్దు. మా అత్త డబ్బులు కానీ ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్.
మరి నాకేమిస్తావు? నాకు
ఫీల్ అవ్వక అదే ఇస్తానులే.
సాలే ఆపు. పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం రాగానే ఎత్తాను కట్నం రాగానే ఎత్తానని. ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కాయలు కొట్టుకోవాలి. ఇంకా చూడు, మర్యాదగా బిల్లు కట్టు, లేదా శాప ముక్క కళ్ళు సుక్క నిమ్మ చెక్క కాదు కదా, కనీసం ఉల్లి తొక్క కూడా
కుదరదంటే కుదరదు.
రేయ్ మల్లు, ఇవాళ నుంచి వీడికి మనకి సెల్లు.
సీరియసా?
ఎల్లే, నీకు నాకు జోకులంటే అప్పటికేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు.
అదే నీ ఫీలింగ్. ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతానులే, కాళ్ళు పంపించా.
సంత.
నిన్ననేం లాభం రా, మా అత్తగారిని మాంగారిని అనాలి. నా నోటికాడ కళ్ళు లాగేస్తారు వాళ్ళు. చెప్తాను.
ఏయ్, మూడు కాయలు రాసుకో.
చంద్రం ఖాతాలో నలభై రాసుకో.
అదేంటండి మూడు కాయలు ముప్పైగా?
వీళ్ళకి అప్పిస్తుంది ఎందుకు, ఎంత రాసినా అడగరని. తాగినోడికి ఏమి జ్ఞాపకం ఉంటే రాసుకో.
తాగిన వాళ్ళ మోసం చేయడం తప్పండి.
తమరం ఉయ్యండి, చేసేదే తప్పుడు వ్యాపారం, దానిలో మళ్ళీ నీతొకటి. అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తున్నాను అనుకున్నావా? బుద్ధి బలంతో, బుద్ధి బలంతో.
మొత్తానికి నీకు బుద్ధి లేదని ఒప్పేసుకున్నా.
ఎవడాడు? రండి రండి, నా అప్పు సంగతి ఏం చేశావు?
ఒరే పొగాకు ముఖం, ఈ నోట్లో ఎట్టుకున్నాడు, నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో. ఏంటి ఇందాక నుంచి కండబలం బుద్ధి బలం తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు? నీలాంటి ఈజీగా అర్థం చేస్తాను తెలుసా?
ఏంటి నన్నే ఎదవం చేసేస్తావేటి?
ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను.
ఏంటి మా గురుగారు మూడు సార్లు ఏదేమని చేస్తావా?
చేస్తాను రా పందిమా.
ఆ పందమే.
ఒకటోసారి నేను మీ గురువుగారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
రెండోసారి చేసినప్పుడు మూడోసారి చేసినప్పుడు ఏడు సేవలు.
మళ్ళీ ఫ్రీ. ఫ్రీ.
అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా, మూడోసారి అని ఎరైటీ ఉండాలి.
అయితే మా సుక్కమని బయటికి తెస్తాం.
సుక్కమ్మ ఎవర్రా?
మా గురువుగారు మరదలండి.
ఏం చేస్తా ఉంటదా?
బయటకు వస్తే కొడుతున్నా లేచిపోద్దని లోపలే ఉంచారండి.
మనకిదే కరెక్ట్. మూడోసారి చుక్కమ్మను బయటికి తీసుకురావాలి.
అలాగేనండి, చొక్కమ్మని నేను చూడక చాలా రోజులైంది.
చంపేస్తాను రాయ్. ఈ పని నేను ఒప్పుకోను.
అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో.
అదెట్ట ఒప్పుకుంటాను?
అయితే పని దానికి ఒప్పే.
సరే పని ఏంటి చెప్పు.
అదే ఇప్పుడు నేను ముంత చేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను.
ట్రా వేసుకోనా?
ఎక్స్ట్రా లేవు, ముంత మూతికి తగలదు, చేత్తో అట్టుకోం, మొత్తం తాగేస్తాం.
ముంత మూతి తగలకుండా మొత్తం తాగేస్తావు.
యా
రేయ్ ఈరా.
అయిపోయింది.
ముంత చేత్తో అట్టుకోలేదు, ముంత మూతికి టచ్ అవ్వలేదు, ఎదవైపోయావు. ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉన్నాయి. నాకు కూడా అట్టుకొచ్చండి.
రేయ్, రేయ్, మిషన్ తగలకరా.
మందు వరకే.
Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఏదో మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జుట్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది, నేను పగల సొక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టిస్తాను కూడా.
ఏంటి ఎకసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నా నన్ను.
ఓసారైనాడు అత్తమైన అవ్వేటి.
ఆ తొందరలో కట్టించండి, మా గురుగారు ఏదో కథ తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
సొక్కలో? అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా.
అన్నా అలాగే.
ఏం కావాలి కట్టుకోవచ్చండి.
ఏంట్రా నీ అబ్బా, ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషంరా? ఈడేంటి బాటిలోకి బిడ్డలతో వచ్చాడు? ఈసారి మనం ఎదవని ఒప్పుకోపోతే పాక తగలడతాడేమో. అయినా మనం ఒప్పుకోం కదా. ఈసారి ఏ రూట్లో వచ్చావో?
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
కమిట్ అయ్యే చాలు, ఈజీగా ఎదవ అయిపోతావు. ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్. ఈ నలుగురు సైనికులు.
ఖాళీ సీసా ఇండియా బార్డర్, నాలుగు అగ్గిపెట్టులు సైనికులు. ఏంటి ఎర్రోడ్లా కనపడుతున్నా నీ కళ్ళకు నేను?
సైనికులు ఎక్కడ ఉంటారు?
బార్డర్ లో ఉంటారు.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా.
పేల్చేస్తారు,
అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం.
ఓ,
ఇది యుద్ధ ట్యాంకరు.
Cigarette packet.
యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుద్ది కదా, అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్.
ఓ, వచ్చు కదా.
మరి నీకు డ్రైవింగ్ వచ్చు కదా? నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చాయి.
వచ్చేస్తాను.
రా.
Super timing.
Tanker train sound వస్తుందా?
రాదు.
మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో. ఆగో, ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు. ఈడన్నాడు, ఒరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రా అన్నాడు. ఈడన్నాడు, కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, ఎల్లే హే విమానం హెలికాప్టర్ అని సౌండ్ వస్తుందేంటి, ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, మీ అందరూ ఎదవల్లాగా ఉన్నారు రా, రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా, ఆడెవడో బస్సు వేసుకొచ్చేస్తున్నాడా హే అన్నాడు.
ఈడెవడో కొంచెం తెలుగుగలడు నాకు మళ్ళీ.
అందుకే ఆడి మెదడు మోకాల్లో ఉంది.
ఆహా,
ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకుంటున్నారు, నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని. నువ్వు వేసుకురా.
వస్తా.
ఆగో, ఈడన్నాడు, అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా, నీలంటాడు కదా ఈడు, నాకు ధైర్యంగా ఉంది నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. వచ్చాడు రా.
వస్తున్నా.
ఆగో, ఈడు చూస్తాడు, వెనక్కెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు.
ఎందుకు?
ఒరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా, నువ్వేమో విమానం అన్నావు, నువ్వేమో హెలికాప్టర్ అన్నావు, నువ్వేమో రాకెట్ అన్నావు, నేనేమో బస్సు అన్నాను, అయ్యేమి కరెక్ట్ కాదురా. ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డుర్ర్ అని సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు.
ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో?
నేనే.
అయ్ డ్రర్ర సౌండ్ చేసుకుంటూ వచ్చేది ఎవడో?
నేనే.
మరి ఎదవెవరు?
నేనే కదా.
ఇదిగో నువ్వే ఒప్పేసుకున్నావు ఎదవని. మూడు సార్లు నిన్ను ఎదవని చేసేసాను. కమాన్ సుక్కమ్మన్ రమ్మనా.
నేను పిలవను.
పోన్లే, నేనే లోనికి వెళ్తాను, అక్కడే బెటర్.
ఆ వద్దులే, దాన్నే బయట పిలుస్తా, అదే better.
My come in.
Come in.
Thanks.
నువ్వా? Get out.
ఏంటి కమిన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer I will appoint you. కోడి ముందా కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీసేస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా. Hello, this is Brahmaji.
Someone has come to see you, sir.
Ask him to come later.
It's not he, sir. She.
Oh, you mean lady?
Yes, sir.
Send her at once.
Sure, sir.
Thank you.
May I come in, sir?
Come in.
Thank you. Good morning, sir.
Very good morning.
I'm coming from TANA Tandana.
Thana Tandana?
Yes sir. జర్మనీలో తెలుగు వాళ్ళ కోసమే పెట్టిన cultural organisation.
ఓహో,
Next Sunday evening function ఉంది, మీరు తప్పకుండా రావాలి.
Okay okay.
వచ్చేటప్పుడు ఫ్యామిలీని తీసుకురండి.
ఎవరి ఫ్యామిలీని?
మీ ఫ్యామిలీని.
నాకు ఇంకా పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచులర్.
వండర్, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
కంగ్రాట్స్.
Thank you. అవును, మీది ఎక్సర్సైజ్ బాడీ కదా?
ఓ, ఎలా చెప్పగలిగారు?
షేప్ చూస్తే అలా అనిపించింది.
ఆహా,
బై the way, skyline రోడ్లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే. మీరింకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా?
మానేశాను.
ఇంట్రెస్ట్ లేక?
చెయ్యలేక.
నోనో, ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూజ్ అవుతుంది. వీలైనప్పుడు మా జిమ్కి రండి. ఇది నా విజిటింగ్ కార్డు.
తప్పకుండా వస్తారా?
చెప్పకుండానే వద్దాం అనుకున్నాను.
కలుద్దాం.
షూర్.
See you.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను నలభై ఏళ్ళ అమ్మాయిని చూశానురా.
అచ్చి బాబోయ్, నలభై ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా చెల్లింది.
అయ్య బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
ఓ మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను. మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi,
Aunty మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో,
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
షూర్.
Hello, is it Edwin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji follow.
ఏమైపోయాడు?
ఏంట్రా ఏంటి?
అచ్చి బాబోయ్, ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ లో ఉన్నావు. ఇంతకీ ఎవరి డ్రెస్?
నాదే. ఏం బాగాలేదా?
బాగుంది, కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో.
Hi, good evening.
Hi, good evening Sarala.
Exercise ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ come on.
Come on Sunil.
C, ఇది యాభై కేజీల రాడు. దీన్ని ఇలా పట్టుకుని అలా పైకెత్తాలి.
ఓ సింతేనా?
Oh very simple.
ఉండు మావా, నేను వెళ్ళి కూలీలు తీసుకొస్తాను.
ఆగు, కూలీలు ఎందుకు?
వెయిట్లు ఎత్తడానికి.
వెయిట్లు ఎత్తాల్సింది నేను, కూలీలు కాదు.
మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా?
చాలాసార్లు టీవీలో చూశాడు.
Past is past, చెప్పుకోవటం వేస్ట్.
yeah,
ఇప్పుడేం చేయాలి చెప్పండి.
అప్పుడు వెయిటింగ్ ఎందుకు? దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి.
Okay, wish me all the best.
Yeah yeah, all the best, carry on,
Correct ఆవిడ చెప్పిన చోట పట్టుకుని ఎత్తు.
అటు తిరుగు,
do it.
అటు తిరుగు.
వీడికన్నా నిజంగా ఎత్తేస్తున్నాడా? అచ్చి బాబోయ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం.
Super. Next item
No, not now, రేపు చేసుకుందాం.
as you like.
Bye.
Bye bye,
పద, bye, see you.
take care, sweet dreams, bye bye.
Hi.
Hi, really I'm very happy. మా జిమ్లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
I too. Me encouragement చూస్తుంటే నాకు ఎనర్జెటిక్గా ఉంది.
Welcome. అవును, ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు?
కాకా
అదే ఎందుకు కాలేదు?
సరళ, అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను. ఆ అమ్మాయికి సడన్గా క్యాన్సర్ అటాక్ అయింది.
ఓ, మీరు లవ్ చేశాక అయిందా, చెయ్యకముందా అయిందా?
చేసిన తర్వాతే అయింది. ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాణ్ణి.
ఓ, మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా?
నేను కాల్చేవాణ్ణి, ఆవిడ పీల్చేది. కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది.
ఫారిన్ కా?
కాదు, పైకి,
పైకా?
అక్కడికి కాదు, చచ్చిపోయింది.
ఓ ఓ సార్,
ఆ తర్వాత నాకు పెళ్లి మీద
అలా ఫీల్ అయితే ఎలా? మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా?
నో, జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను.
ఏ క్యాన్సర్ వస్తుందనా?
నా సంగతి సరే, నీకెందుకు పెళ్లి కాలేదు?
అదో విచిత్ర కథ.
నేను వినకూడదా?
అది నేనే చెప్పకూడదు. నేను పెళ్లి కాకుండానే తల్లినయ్యాను.
పెళ్లి కాకుండా తల్లివయ్యావా? అంటే నేను తల్లిని చేసిన వాడెవడు?
ఎవరో చేసేదేంటి, నేనే అయ్యాను. తల్లి తండ్రి లేని నా మేనకోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లినై పెంచాను. ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను.
అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా?
ఏ అప్సెట్ అయ్యారా?
నో, ఇప్పుడే సెట్ అయ్యాను. మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరైనా క్లోజింగ్లు ఒకటే అనమాట.
ఎస్, మన ఇద్దరి కలయిక సూపర్. పదండి, నేనే ఎక్సర్సైజ్లో దగ్గరుండి చేయిస్తాను.
చిచ్చి, ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ ఆ వయసులో చేయాలి. అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు. తీయా అచ్చి బాబోయ్, నూట తొంభై ఎనిమిది.
My God, నూట తొంభై ఎనిమిదే?
నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడో బతకలేదు మావా.
అవును,
థర్మామీటర్ యువతలు దారిలేక ఆగింది కానీ అయినా నీ జ్వరం లెక్క అతనికి థర్మామీటర్లే సాలవలే. నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో.
ఒరే, నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం తెలియకూడదు.
నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా?
అరే ఇల్లారా.
ఏంటంట?
బాత్రూమ్కి వెళ్ళాలరా.
ఎలా నా వల్ల కదా.
నిన్ను వెళ్ళమనలేదురా బాబు, ఇళ్ళ జారి తీసుకురా.
చిచ్చి, పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది. ఐదు అడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేస్తాడంట.
హాయ్ బ్రహ్మాజీ.
హలో సరళ.
ఏమైంది బ్రహ్మాజీ, ఇవాళ జిమ్కే రాలేదు?
ఏ ఆగాగు, నువ్వు లెక్క బాబు, నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి.
ఏమైంది?
హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టినోడు కదా, ఇప్పటికే పెళ్ళి అవ్వలేదు, బాడీ బాండీలో వెడికిపోతేటి.
అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా?
అయితే ఇది వెనక్కట్టుకెళ్ళిపోనా?
ఎందుకు ఇది?
పొద్దున్నుంచి అన్ని మంచం మీదలేండి.
అన్నీ అంటే టీ, కాఫీ, బ్రెడ్, అప్పుడప్పుడు జ్యూస్ అని.
Oh no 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 no, health గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు. నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా.
అక్కర్లేదు, మీరు ఒక గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి.
రే చేతనైతే సెట్ చేయి, స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్.
ఎలా
ఆగరా ఆగరా.
సెట్ అయిందా? కానీ
అరే సునీల్, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా. సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా.
ఎందుకు చెప్పాలా? నేను ప్రేమిస్తా కదా.
నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా, నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి.
నిజమా?
ఆ, ఎంత డబ్బు కావాల్సినా ఇస్తాను.
ఛీ, యాదవ జన్మ. ఇప్పుడు దాకా సర్వర్ గా, స్వీపర్ గా, వెయిటర్ గా, బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు. ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం డిసైడ్ అయ్యాం అనమాట.
కాదురా Sunil.
Hi Brahmaji, good morning.
Hi sir, what is late?
Just shopping. చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ.
బాబు, ఇంత సౌండ్ వచ్చిందేంటి? మామ కష్టాలు వచ్చినప్పుడే మనిషి ధైర్యంగా పారిపోవాలదా.
ఏమైంది?
టైం రివర్స్ అయింది, రాఖీ రాయిలా తేలింది.
నిజమే సునీల్, ఇన్నాళ్లు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను. అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు. అందుకే రాఖీ కట్టాలని వచ్చాను.
ఇంకొకసారి ఆలోచించండి.
What Brahmaji, what Sunil is telling?
నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అంత బ్లర్.
అయ్యో, నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా.
నేను బాత్రూమ్.
ఆగండి, కట్టిన తర్వాత వెళ్ళొచ్చు.
కట్టిన తర్వాత ఆయన వెళ్ళాడు, నేనే తీసుకెళ్ళాలి.
జస్ట్ వన్ మినిట్, చెయ్యి ఇలా ఇవ్వు.
సారీ మావా.
ఆహా, ఆయన చెయ్యి కాదు, నీ చెయ్యి చూపించు.
రే నీకు అక్కరా?
అవును సునీల్, నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు.
Thanks అక్క. మావా నువ్వు నాకు బావా.
అమ్మయ్యా, నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది.
నీకేంటి, ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది. చెప్పక్క, ఈ తమ్ముడు నీకోసం ఏం చేయాలి?
తమ్ముడు, ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది. అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను.
నాది కూడా సేమ్ ఫీలింగ్.
ఆయన ఎదురుపడ్డప్పుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది.
ఆహా,
చీ కొడుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలమా. వెళ్ళి
ఆయన ఎలా ఫీల్ అవుతారోనని నాకు టెన్షన్ గా ఉంది.
ఎలా చెప్పను?
నా మనసు ఎలా విప్పాలి?
ముసలోళ్ళకి దసరా పండగని మధ్యలో నన్ను ఎందుకు ఉయ్యాలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడుకోండి. నాకేంటి టెన్షన్?
సరళ.
బ్రహ్మాజీ.
అర్థమైందా?
పూర్తిగా అర్థమైంది.
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా. బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగినాయి. రేపు మీ ఇద్దరికి పెళ్ళయి పిల్లలు పుట్టి ఆమామా తాతయ్య అని మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలని ఆశగా ఉంది.
షటా. అమ్మమ్మేంట్రా? అయినా లవర్స్ మధ్య నువ్వెందుకురా? నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు చూసుకో, వెళ్ళు.
ఓకే, తొందరగా వచ్చేయండి. లేట్ అయితే ఫస్ట్ నైట్ పనికిరారు, బెడ్ రెస్ట్ గా. బాయ్ అక్క.